డిసెంబర్ మధ్యకాలంలో ఈ 48 రోజుల పాటు ఉండేటువంటి సమయం మిథున రాశి వారికి అదృష్టాన్ని అనగా లక్ష్మీదేవి ఇంట్లో తాండవిస్తున్నట్టుగానే చెప్పవచ్చు. ఎందుకు ఇంతగా గొప్పగా చెప్తున్నానంటే ప్రధానంగా ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి వారికి శని దశమ స్థానంలో కంటక శని ప్రభావాన్ని కలగజేశాడు. 29 మార్చి నుంచి శని మారాడు ఈ సంవత్సరం. గురుడు కూడా మారాడు మే నెలలో. కాబట్టి ఉజ్జాయింపుగా ఏప్రిల్ మంత్ నుంచి అనేక రకాలుగా సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వారికి ఈ గురుగ్రహము శుభకరుడై కంటక శని దోషాన్ని కలిగిస్తున్నటువంటి శని మీద శుభ దృష్టితో వీక్షణ చేస్తున్నాడు. కాబట్టి కంటక శని ప్రభావం అంటే ఈ సమయం చాలా జాగ్రత్తగా గమనించుకోండి. 18 అక్టోబర్ నుంచి 5 డిసెంబర్ ఈ సమయంలో శని మీకు ప్రయత్న స్థానంలో అడుగడుగున లోపాలు ఇబ్బందులు కలగచేస్తున్నటువంటి శనిని శుభకరుడైనటువంటి గురువు వీక్షణ ప్రభావం వలన ఆ ప్రయత్నాల్లో వచ్చే ఆటంకాల్ని నివారిస్తాడు. శని కూడా అనుకూలంగా ఉండబోతున్నాడు. అలాగే రాశి నుంచి ధనస్థానంలోకి గురుగ్రహ మార్పు ఎప్పుడైతే పడుతుందో ధన సంబంధమైనటువంటి వ్యవహారాల్లో మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. అంటే ఏ రకంగా రాని బాకీలు వసూలు అవుతాయి. ఏదైనా మనం పని ప్రారంభించాలి, సహాయం కావాలి అని అంటే లోన్లు శాంక్షన్ కావడం కానీ, డబ్బులు తీసుకొచ్చి ఇవ్వడం కానీ, ఎదుటి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు పొందడం కానీ, ఇవన్నీ కూడా అనుకూలంగా ఉండబోతున్నాయి.